đó cũng là cái đó cái gì vậy cái gì vậy đó cái này

మా బ్రదర్ పోయిన బాధ నాకు చాలా ఉంటుంది నాకు నా బ్రదర్ రిలేషన్షిప్ సంగతి చాలా మంది తెలియదు వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్లు సోషల్ మీడియాలో అట్లా వాళ్ళు ఎవరికల్లా రియాక్ట్ అయ్యారు అది ఇంకా బాధగా ఉంటుంది ఒకసారి నేను మీ అందరిని రిక్వెస్ట్ చేసేది ఒకటే దయచేసి ఒక్కసారి తెలుసుకొని ఇలాంటి సిచ్యువేషను ఎలాంటి జరిగితే తెలుసుకొని మరి రియాక్ట్ అవ్వను ప్లీజ్ ఎవరి ఇష్ట వచ్చిన వాళ్ళు మాట్లాడేసి ఎవరి ఇష్టో పోస్టింగ్ పెట్టేసి ఎవరిష్టిట్లు రావడానికి ఆ యూట్యూబ్లో ఎవరికి ఇష్ట వచ్చినా పెట్టేసి రాంగ్ అది తప్పది వాళ్ళు ఎంత ఎంత బాధపడతారు నేను ఇప్పుడు ఒక రాలేకపోయాను అంటే ఎందుకు రాలేకపోయానని రీజన్ చెప్పాను చూడలేక కేవలం చూడలేక నేను కానీ మా మదర్ కానీ ఫాదర్ కానీ విషయం తెలిసిన వెంటనే వాళ్ళ రియాక్షన్ కానీ వాళ్ళు ఎలా కొలాప్స్ అయ్యారో మీ ఎవరికి తెలియదు దయచేసి ఒక్కసారి ఆలోచించి రియాక్ట్ అవ్వండి నా హంబల్ రిక్వెస్ట్ మీ అందరికీ ఎందుకంటే మా బ్రదర్కి నాకు రిలేషన్ సంగతి మీ ఎవరికి తెలియదు పైగా రెండు చేట చెప్పడం జరిగింది మేము ఎలా ఉంటాము మేము బ్రదర్స్ ఎలా ఉంటాం మేము అందరూ ఎలా ఉంటాం ఫ్యామిలీ మెంబర్స్ ఎలా ఉంటాము అందుకే తెలిసిన విషయం ఇది అయినా సరే ఎవరు ఇష్టం వాళ్ళు ఎవరి ఇష్టవేషన్ వాళ్ళు కొంతమంది అందరినీ అనట్లేదు కొంతమంది అది పద్ధతి కాదు ప్లీజ్ ఇక్కడి నుంచి అలా చేయకండి దయచేసి ఐ అగైన్ ఇట్స్ మై హంబల్ రిక్వెస్ట్ అప్పుడు కాదు ఇప్పుడు ఎవరు ఇప్పుడు మా చిన్నాని జూర్ ఆర్టిస్ట్ చేశారు ఆయన చిన్న మా ఫాదరు ఆయన ఎయిటీ ప్లస్ ఆయన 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 న్యూస్ తెలిసిన వెంటనే ఆయన అసలు ఎలా అయిపోయారో నా తెలుసుది సో ఒకసారి తెలుసుకొని ప్లీజ్ ఒకసారి యా చెప్పండి

లేదు లేదు రాంగ్ అది టోటలీ రాంగ్ న్యూస్ అండి అది అదే చెప్తున్నాను అందుకని ఒకటి ఒకసారి తెలుసుకొని రాంగ్ అది టోటలీ రాంగ్ ఫాల్స్ న్యూస్ అది టోటలీ రాంగ్ అది అదే అంటున్నాను అంటున్నా అలాంటి విని అలాంటి చదివి ఎలా ఉంటున్నా ఒకసారి తీసుకెళ్లే పరిస్థితి ఇందాక చెప్పానండి కేవలం చూడలేక అలా మాకేంటే ఆ లాస్ట్ ఇమేజ్ అలా ఉండిపోవాలని మీకు అర్థం అవుతుందండి ఆ లాస్ట్ ఇమేజ్ ఎలా ఉందో అదే అదే మైండ్ లో ఉండాలని

ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసేది కూడా మీడియా అంటే అంటే మీరు మీడియా రాసిన వార్తల్ని ఖండించకుండా మీడియా వ్యవహారాన్ని తప్పు పడితే అది వేరు కానీ మీరు ఏమంటున్నారంటే రాసినటువంటి మీడియాని చాలా పత్రికలు రాశాయి వాస్తవాన్ని రిపోర్ట్ చేస్తే కూడా దాన్ని మీరు తప్పు ఎందుకంటే ఎందుకంటే అక్కడికి ఒక వ్యక్తి వచ్చాడు అనే మీ ఇంట్లో పనిచేసి ఒక పూజారి అతను మాట్లాడాడు అతనికి రెమ్యునేషన్ ఇచ్చాడు ఆ విషయాలన్నీ కూడా ఒక పత్రికలు వచ్చాయి పత్రికని తప్పుపట్టడం తప్పు కదా నేను చెప్పాను మీకు ఆల్రెడీ నేను పత్రిక అంతా పట్టట్లేదు ఇక్కడ తెలుసుకోండి ఒక యూట్యూబ్ లో కొన్ని హిట్ చూసాను మొత్తం చూడలేదు ఒకట ఉండే నాకు చెప్పారు అది కూడా నేను చోట ఇష్టం లేక నాకు మీరు మీరు చేసేటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో రాసినటువంటి మీడియా మీద అందరి మీద మీరు ఒక పత్రిక ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మీరు ఏ మీడియా ఇస్ విత్ అంటే ఆ రోజు జరిగినటువంటి తప్పోప్ చేసిన మాట వాస్తవం కదా మీ మదర్ ఆ రోజు అంత్యక్రియలు కానీ ఒక ఐదు ఆరు సార్లు కాల్ చేసి మీ మదర్ గానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఫాలోఅప్ చేసిన విషయాన్ని కూడా మీడియా ప్రస్తావించింది కూడా మీరు తప్పన్నారు మీరు ఎదరు అంత్యక్రియలకు వెళ్ళటం లేదా అనేది మీ వ్యక్తిగతమైన విషయం కానీ మీడియా రాసినటువంటి విషయాల మీద మీడియాని మీరు బ్లేమ్ చేస్తూ ఉండటం అనేది ఎంతవరకు ఎంతవరకు కరెక్ట్ కాదండి నేను చెప్పేది రాంగ్ న్యూస్ లు ఒకసారి ఆలోచించి వేయాలి అంత దారుణంగా ఉండకూడదు అనేది నా పాయింట్ అండి థ్యాంక్ యూ వెరీ మచ్